శుభవార్త. గౌరవ ప్రధాని గారు కోయంబత్తూరు నుండి కిసాన్ పిఎం కిసాన్ యోజనని మరి రెండవ విడతను ఈ సంవత్సరం ప్రారంభించడం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురం నుంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది రైతులకి ఒక శుభదినం, సమాజానికి ఒక శుభదినంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రైతు బాగుంటేనే సమాజం బాగుంటుంది. 70% రైతాంగం వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ప్రధాని నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయంగా అనేక ఒత్తిడిలు వచ్చినప్పటికీ తల వంచక రైతాంగం పక్షాన నిలబడి, మన రైతుల పక్షాన నిలబడి పోరాడిన ప్రధానమంత్రి గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. గడిచిన ఆగస్టు 2వ తారీఖున ఆగస్టు 2వ తారీఖున మొదటి విడత మరి అన్నదాత సుఖీభవ. మనం ఏదైతే ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజల కోసం సూపర్ 6 వాగ్దానాల్లో రైతాంగాన్ని ఉద్దేశించి అన్నదాత సుఖీభవ మరి కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగిందో, దాన్ని మొదటి విడత ఆగస్టు 2వ తారీఖున విడుదల చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 46,85,000 మంది రైతులకి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ద్వారా సాగు పెట్టుబడులని అందించడం జరిగింది. ఈరోజు మరో విడత 7,000 రూపాయలు ప్రతి రైతాంగానికి అందించడం జరుగుతా ఉంది. రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం.
చేయడం పట్ల గర్వంగా కలుగుతుంది. ఎందుకు చెప్తానంటే, వైసీపీ ప్రభుత్వం యువజన శ్రామిక రైతు పార్టీగా చెప్పుకున్న ఆ ప్రభుత్వం రైతాంగాన్ని ఏ విధంగా మోసం చేసిందో మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, హార్వెస్టర్లు లేవు, సున్నా వడ్డీ లేదు, బంగారం రుణాలు లేవు. అంతేకాదు, చాలా ఆర్భాటంగా ప్రకటించాడు. 3,500 కోట్ల రూపాయలతోటి రైతాంగానికి మార్కెట్ ధరలు తగ్గినప్పుడు ఆదుకోవటానికి 3,500 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ప్రకృతి విపత్తుల నిధిని 4,000 కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేస్తానని మోసం చేసిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి. లక్షల ఎకరాలు సాగులోకి తీసుకొస్తానని చెప్పేసి ఒక్క ఎకరాకి కూడా నీళ్లు కొత్తగా సాగులోకి తీసుకురాకుండా రైతాంగాన్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పరిపాలన. మొన్న చూసాము హంద్రీనీవా పరవళ్లు తొక్కుతూ కాలువల్లోకి నీళ్లు వేసి, అదే హంద్రీనీవా ప్రాజెక్టులో ట్యాంకర్లతో నీళ్లు తీసుకొని వచ్చి పోసి గేట్లెత్తిన ఘనత వైసీపీ ప్రభుత్వాన్ని. అంటే ప్రజలని మభ్యపెట్టడం కాదా అని చెప్పేసి వైసీపీ నాయకులను అడుగుతాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో ధరలు తగ్గుముఖం పట్టినప్పుడు గతంలో అయితే ధాన్యం కొనుగోలు చేస్తే రైతు ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయో తెలియదు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసిన వెంటనే మర్నాటికే వాళ్ళ అకౌంట్లో, రైతుల అకౌంట్లో డబ్బులు పడే పరిస్థితి. అంతేకాదు, పత్తి సిసిఐ ఏర్పాటు చేసే మొన్ననే అడిగొప్పల సమీపంలో. అలాగే మిర్చి రైతులకి ప్రభుత్వ సహకారం 2,000 రూపాయలు క్వింటాల్కి అందించడం జరిగింది. కందులు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి కందులు రైతుల్ని ఆదుకున్నాం. అంతేకాదు, పొగాకు రైతుల్ని కొనుగోలు చేసి పొగాకు రైతుల్ని ఆదుకున్నాం. మరి మామిడి రైతుల్ని టన్నుకు 4,000 రూపాయలు అదనంగా ఇచ్చి మామిడి రైతాంగాన్ని చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మామిడి రైతులను కూడా ఆదుకుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
మాటలు చెప్పటం కాదు, ఈరోజు మన నియోజకవర్గంలో
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, కొల్లేరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
38,923 మంది రైతులకు 26.08 కోట్ల రూపాయలు మరి అందించడం జరుగుతుందని చెప్పేసి, ఇది చంద్రబాబు నాయుడు గారికి రైతుల పట్ల ఉన్న ప్రేమ, అభిమానం అని చెప్పేసి గుర్తు చేస్తున్నాం.
అన్నా అన్నా ఆయన పిలువు ఒకసారి. కూర్చోడు కూర్చో, అటు ఇటు కూర్చో.
గతంలో కూడా ఆగస్టులో 27 కోట్ల రూపాయల చిల్లర కూడా రైతాంగానికి అందించడం జరిగింది. అన్న మాట ప్రకారం 3 దఫాలుగా ప్రతి రైతుకి 20,000 పెట్టుబడి సాయం, వ్యవసాయ సాయాన్ని అందించడం జరుగుతుంది అన్నదాత సుఖీభవ పథకం అని చెప్పేసి.
దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వారి జత మొదటి స్థానంలో, ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు,
50 సెకండ్లు వెనుకంజలో ఉంది.
రైతు అనే ఒక్క కులాన్ని మాత్రమే ప్రాతిపదికగా తీసుకొని పనిచేస్తారు. గతంలో లాగా మీ రైతు భరోసాని ఎత్తేస్తామని చెప్పేసి ఎవరిని బెదిరించట్లేదు. అర్హుడైన ప్రతి రైతు మళ్ళీ కూడా ఎవరైనా మిగిలిపోయి ఉంటే వాళ్ళు కూడా వ్యవసాయ అధికారులను సంప్రదించి వాళ్ళ పేర్లు నమోదు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది కూటమి ప్రభుత్వం. చూశారు, గతంలో రైతాంగాన్ని వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసింది. ఈ రాష్ట్రంలో ఒక్క ఎకరాకు కూడా కొత్తగా సాగునీరు అందలేదు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చినప్పుడు
350 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది.
మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆవేదనని అర్థం చేసుకుని
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
84,000 ఎకరాలకి సాగునీరు అందించే వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చింది. ఈ పల్నాడు మాచర్ల ప్రాంత ప్రజలు ఎల్లప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
ప్రదర్శనలో వారి మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఒక మాచర్ల నియోజకవర్గంలోనే 84,000 ఎకరాలు ఇస్తాం. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఇది మాటల ప్రభుత్వం కాదు, అబద్ధాలు చెప్పడం రాదు. కాబట్టి ఒక రకంగా ప్రచారంలో వెనకబడి ఉండొచ్చు, కానీ అన్న మాటని రైతాంగం కోసం ఏదైతే మాట అన్నామో వాటన్నిటిని నిలబెట్టుకునే ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు అంటేనే టెక్నాలజీ, టెక్నాలజీ అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు టెక్నాలజీని అన్ని రంగాల్లో విస్తరించి ప్రజల పనుల్ని సరళతరం చేయాలి, మీ కష్టాన్ని తగ్గించాలి, మీ ఆరోగ్యాన్ని కాపాడాలి,
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్న మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నది.
పంటలకి సరి అయిన రేట్లు రావాలి. అలాగే శీతల గిడ్డంగులు ఏర్పాటు చేయాలి, కోల్డ్ స్టోరేజ్లు అంటాం కదా.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం వెనుకంజలో ఉన్నది.
అలాగే ఎక్కడ స్టాక్ ఉంది, ఎక్కడ స్టాక్ లేదు అనేది కూడా ప్రతి నిత్యం కూడా మరి క్యాలిక్యులేట్ చేస్తూ మానిటర్ చేసే ప్రయత్నాలు కూడా జరగబోతాం. అలాగే మన పంటల్ని నిల్వ చేసుకునే విధానం, మనమంటే పత్తి మిర్చి చేస్తున్నాం, కొంతమంది పండ్ల తోటలు, హార్టికల్చర్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం మన ప్రాంతంలో ఎంతైనా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా గమనించాలి. ప్రతి రైతు పొలం ఒక ప్రయోగశాల కావాలి. మీకున్న 2 ఎకరాల్లోనే 2 సార్లు కొత్త వెరైటీ ఏదన్నా వేసి ఫలితం ఏ విధంగా ఉందో మీరు ఆలోచన చేయాలి. వ్యవసాయ శాఖ అధికారులు సూచనలు ఇస్తూ ఉన్నారు, పచ్చిరొట్ట వేయండి, పంట దిగుబడి తెచ్చుకోండి, భూమిలో మార్పులకు శ్రీకారం చుట్టండి అని చెప్పేసి వ్యవసాయ శాఖ
ఏడవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల పూర్తి చేసుకున్నది.
గడిచిన సంవత్సరం రికార్డు స్థాయిలో ఇక్కడ పచ్చిరొట్ట మరి 30 రకాల
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ధాన్యాన్ని కలిపి రైతులకి అందించడం కూడా జరిగింది.
2 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అలాగే ప్రకృతి వ్యవసాయంతో సరే అన్ని చీడపీడలు నయమవ్వకపోవచ్చేమో కానీ కొన్ని చీడపీడలు ఖచ్చితంగా నయమవుతాయి కాబట్టి మనం దానికి ఖర్చు పెట్టే సొమ్ము తక్కువ కాబట్టి ఆ వైపు కూడా మీరందరూ కూడా ఆలోచన చేయండి.
రామిరెడ్డి గారు తాటిపర్రు చెన్నూరు వారి ప్రదర్శిస్తూ ఉన్నారు.
ముందు మీ ఇళ్లల్లో ఉన్న పూల మొక్కలకు చల్లి చూడండి, ఫలితం ఏ విధంగా ఉంటుందో. అలాగే ప్రతి రైతుకి స్వల్పకాలిక పంటలు ఏమున్నాయి, ఇప్పుడు మళ్ళీ మనకి రబీ సీజన్ వస్తుంది. స్వల్పకాలిక పంటలు ఏమున్నాయి, దానికి ఎంత మనకి ధర వస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచించి ఒక రైతు ఒక పంట వేసాడు కాబట్టి మనం అదే వేయాలని చెప్పేసి అదే విధంగా కాకుండా కొద్దిమంది
ఉన్నది. ఏడో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మరి యువ రైతులైనా కొంచెం ధైర్యం చేసి కొన్ని మార్పులు తీసుకొని వచ్చి కొద్దిగా డెమాన్స్ట్రేషన్ స్థాయి 10 సెంట్లు 20 సెంట్లు పంటలను వేయండి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సెకండ్ల ఆధిక్యంలో ఉన్నది. 4 సెకండ్లు
మీరు వీళ్ళందరికీ కూడా మార్గదర్శకులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఇది మొత్తం
మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న వేస్తాం కాబట్టి కొన్ని కొత్త పంటలు ఏమన్నా వేయడానికి అవకాశం ఉందా? స్వల్పకాలిక పంటలు ముఖ్యంగా రైతాంగానికి మొన్న కూడా చెప్పాను, మన టార్గెట్ మార్చి చివరి వరకు నాగార్జున సాగర్ నీళ్లు, ప్రాజెక్టు నీళ్లు వస్తాయని అనుకునే పంటలు వేయండి. ఆ తర్వాత వస్తే సంతోషం. కానీ మన సమయాన్ని మార్చి 31 డెడ్ లైన్ గా పెట్టుకొని మీరు పంటలు వేయాల్సిందిగా మీ అందరికీ కూడా సూచిస్తాను. మరి ముఖ్యంగా మన ప్రాంతం వ్యవసాయ జిల్లానే కానీ ప్రాంతంలో పారిశ్రామికీకరణ కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల పూర్తి చేసిన
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం
9 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి ఇక్కడ మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం
ఈ తీరంగా
మొన్ననే మనం చూసాం విశాఖలో ఒక సమ్మిట్, 12 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓయూ చేశారు.
ప్యాకెట్లు ప్యాకెట్లు పోసారు దాకా ప్యాకెట్లు ప్యాకెట్లు పోసారు.
75 సంవత్సరాల వయసులో గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి పోరాడుతున్న ఒక మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. మనందరం హాయిగా ప్రశాంతంగా సేద తీరుతున్న ఆయన నిద్రాహారాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడతా ఉన్నారు. పనిచేసే వారిని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం. తర్వాత.